jktv ప్రేక్షకులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. రామాయణం అందరికీ తెలిసిన విషయమే, కానీ రామాయణాన్ని మలుపు తిప్పిన ఒక పాత్ర కోసం ఈరోజు మనం తెలుసుకుందాం. శ్రీమద్ రామాయణంలోని అతి ముఖ్యమైన పాత్రలలో surpanakha ఒకటి. నిజానికి సీతా కళ్యాణంతో రామాయణం అయిపోయినట్టే, కానీ అలా ముగియలేదు. ayodhya కాండలో ప్రవేశించిన mandhara రామకథను అరణ్యకాండ వరకు లాగితే, అరణ్యకాండంలో దర్శనమిచ్చిన ఈ surpanakha పాత్ర యుద్ధకాండ వరకు సాగదీసింది. ఈ రెండు పాత్రలు స్త్రీ పాత్రలే కావడం విశేషం. ఈ రెండు పాత్రలే లేకపోతే శ్రీరాముడు పితృవాక్య పరిపాలనా దక్షకుడుగాను, రావణ సంహారం చేసి జగదేక వీరుడుగాను కొనియాడబడేవాడే కాదు. ఒక వ్యక్తి విజయం వెనుక స్త్రీ ఉంటుంది అనే నానుడి మనందరికీ తెలిసినది. కానీ సృష్టిలో ఒక మార్పు, ఒక చైతన్యం వచ్చిన సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే అందుకు స్త్రీ కారణమని ఒప్పుకు తీరాలి. మహాయుద్ధాలు జరిగిన, మహా సామ్రాజ్యాలు పతనమైన, నూతన సామ్రాజ్యాలు స్థాపించబడిన అందుకు కారణం స్త్రీ అనునది చరిత్ర కాదనలేని సత్యం. ఆ కోవకు చెందినవారే mandhara, surpanakha. ముందుగా surpanakha పాత్రను పరిశీలిద్దాం. విశ్రవో బ్రహ్మకు బాకా అను స్త్రీ యందు కలిగిన కుమార్తె ఈ surpanakha. ఈమె రావణునికి సవతి చెల్లెలు. కర దూషణులు ఈమె సొంత సోదరులు. రావణుడు శూర్పణఖను ఏనాడు సవతి చెల్లెలుగా చూడలేదు. ఎంతో ప్రేమగా గారంగా చూసుకునేవాడు. surpanakha కూడా రావణుని అలాగే అభిమానించేది. surpanakha వివాహం గురించి రావణుడు ఎన్నో కలలు కనేవాడు. జగదేక వీరుడైన దావన యువకునితో surpanakha వివాహం చెయ్యాలని ఆరాటపడేవాడు. అయితే surpanakha విద్యుజిహ్వుడనే ఓ దానవ యువకుణ్ణి ప్రేమించింది. ఈ సంగతి తెలిసి రావణుడు ఉగ్రుడై, మన వంశ ప్రతిష్ట అంతస్తు తెలిసే ఈ విద్యుజిహ్వుణ్ణి ప్రేమించావా, పిచ్చి ఆలోచనలు మానుకో అని శూర్పణఖను హెచ్చరించి ఆమెకు పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు. surpanakha తన ప్రేమ విషయంలో రావణునితో రాజీ పడదలుచుకోలేదు. సరైన సమయం చూసి విద్యుజిహ్వునితో పారిపోయి పెళ్లి చేసుకుంది. ఇది రావణునికి ఊహించని ఎదురు దెబ్బ. అటు చెల్లెల మీద తనకున్న ప్రేమను చంపుకోలేడు, అలా అని ఆమె ప్రేమను సమర్థించను లేడు. ఎన్నో రోజులు మానసిక సంఘర్షణ అనుభవించిన తర్వాత surpanakha మీద మమకారం చంపుకోలేక తనే రాజీ పడిపోయి surpanakha విద్యుజిహ్వులను సాదరంగా రావించి వారిద్దరికీ ఘనంగా వివాహం జరిపించాడు రావణుడు. surpanakha విద్యుజిహ్వుల సుఖ సంసార యాత్రకు ప్రతిఫలంగా ఒక కుమారుడు పుట్టాడు. వాని పేరు జంబుకాసురుడు.
ఒకసారి రావణుడు కాలకేయుల మీదకు యుద్ధానికి వెళుతూ విద్యుజిహ్వుని తనకు తోడుగా తీసుకెళ్లాడు. కాలకేయులతో యుద్ధం భీకరంగా సాగుతుంది. ఆ యుద్ధంలో విద్యుజిహ్వుని శత్రుపక్ష వీరుడని తలిచి పొరపాటున అతని తల నరికి చంపాడు రావణుడు. తర్వాత నిజం తెలిసి చాలా బాధపడ్డాడు రావణుడు. అయితే తన భర్తను రావణుడు పొరపాటున చంపలేదని, కావాలనే చంపాడని నమ్మిన surpanakha రావణుని నానా మాటలు అంది, దూషించింది. రావణుడు మౌనంగా అన్నీ భరించి శూర్పణఖను ఓదార్చి దండకారణ్యాన్ని ఆమెకు అరణంగా ఇచ్చి స్వేచ్ఛగా బ్రతకమన్నాడు. surpanakha తన కుమారుడు జంబుకాసురుని తీసుకుని దండకారణ్యానికి వచ్చిందన్న మాటే గాని రావణుడు తనకు చేసిన ద్రోహాన్ని మర్చిపోలేదు. తను అనాథగా మిగలడానికి రావణుడే కారణమని తలచి అతని మీద పగ పెంచుకుంది. కానీ ఆడది అనాథ, త్రిలోకక వీరుడైన రావణుని ఎలా ఎదిరించగలదు? రావణుని సంహరించే వీరుని కోసం ఎదురు చూస్తూ కాలం గడుపుతోంది. అలాంటి సమయంలో శ్రీరాముడు ఆమె కళ్ళబడ్డాడు. రాముని సౌందర్యం ఆమె కనురెప్ప వేయనివ్వలేదు. మనసును మన్మధుడు జయించాడు. కామం నిండిన కళ్లతో రాముని దగ్గరకు వచ్చి తన కోరిక తీర్చమని అర్జించింది. విఫులరాలయ్యింది. ఆ తర్వాత రాముని సలహా మేరకు lakshmana ఉని వెంటబడింది. అక్కడ కూడా భంగపడింది. తన కామతృష్ణ తీరకపోవడానికి కారణం సీత అని తెలుసుకొని ఆమెను చంపడానికి ప్రయత్నించి lakshmana ఉని చేతిలో ముక్కు చెవులు కోయించుకుని అవమాన భారంతో తన అన్న కరుని ముందు కన్నీళ్లతో నిలబడింది. శూర్పణఖకు జరిగిన పరాభవానికి ఉగ్రుడై, సోదరి బాధపడకు, నేనే దగ్గరుండి నీ కోరిక నెరవేరేలా చేస్తాను, నాతో రా అని తన 14,000 రాక్షస సైన్యంతో బయలుదేరాడు. surpanakha అతనిని అనుసరించింది. అయితే రాముడు ఒక్కడే యుద్ధరంగంలో నిలిచి ఆ రాక్షస సైన్యాన్ని మొత్తం సంహరించాడు. అది చూసి surpanakha అదిరిపోయింది. రామునకు సీత అంటే ఎంత ప్రేమో కూడా ఆమెకు అర్థమైంది. ఇన్నాళ్లకు రావణుని ఎదిరించి తన పగ తీర్చగల మొగాడు కనిపించినందుకు సంతోషించింది. ఆడది కనుక బయట పడకుండా ఒక పథకంతో రావణుని దగ్గరకు వెళ్ళింది. అప్పుడు రావణుడు సభలో ఉన్నాడు. తెగించిన ఆడది కదా, అందుకే ఏమాత్రం భయపడకుండా ఏడుపు నటిస్తూ రావణుని ముందు నిలబడింది. విరూపగా ఉన్న శూర్పణఖను చూసి ఎవరి దారుణం చేసింది అని ప్రశ్నించాడు. అసలు విషయం చెప్పకుండా వరబల గరీత్వుడవై నీకు రాబోయే ఆపదను తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నావు. అచిరకాలంలోనే నీవు రాజ్యభ్రష్టుడు అవుతావు. ఎండిన కర్రలు, మట్టి బెడ్డలు, బూడిద కూడా ఎందుకైనా పనికి వస్తాయి గాని రాజ్యభ్రష్టుడైన రాజు ఎందుకు పనికిరాడు అని మాటలతో రావణుని రెచ్చగొట్టింది. అసలు కారణం చెప్పకుండా ఈ నిందలేమిటి అని ప్రశ్నించాడు రావణుడు. అప్పుడు ప్రేమ నటిస్తూ, అన్న, నా విరూపానికి కారణం రాముడనే నరుడు. వాడి భార్య సీత అతిలోక సౌందర్యవతి.
నీ దగ్గరున్న సుందరీమణులందరూ ఆ సీత సౌందర్యం ముందు దిగదుడిపే. ఆ సీతను నీకు భార్యగా చేద్దామని ప్రయత్నించి ఈ గతి తెచ్చుకున్నాను అంది. అప్పుడు రావణుడు రక్తలోచనుడై, బాధపడకు సోదరి, ఆ సీతను నా భార్యగా కాదు బానిసగా తెచ్చి పడేస్తాను అని బయలుదేరాడు. రావణుడు అలా అంటాడని శూర్పణఖకు తెలుసు. అపహరించగలిగితే రాముని చేతిలో మరణిస్తాడని శూర్పణఖకు తెలుసు. తనకు కావలసింది అదే, అదే జరిగింది కూడా. అయితే surpanakha పగ ప్రతీకారం ఒక్క రావణుని మాత్రమే కాదు, మొత్తం రాక్షస జాతినే సమూలంగా నాశనం చేసింది. అందుకే పరస్త్రీ వ్యామోహం, పరపురుషుడు బలహీనత పతనానికి దారితీస్తాయని గ్రహించండి. surpanakha పాత్ర ద్వారా valmiki మహర్షి సకల మానవాళికి బోధించే నీతి ఇదే. ఇటువంటి మరెన్నో వీడియోల కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.